Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. శరత్ చంద్ర ముంబై నుండి తీసుకొచ్చిన స్పెషలిస్ట్ డాక్టర్ కూడా భూమిని చెక్ చేసి బయటికి రాగానే శరత్ చంద్ర ఏడుస్తూ నా బిడ్డని కాపాడండి అని అడుగుతూ ఉండగా గగన్ డాక్టర్ ఏం చెప్తాడా అని టెన్షన్గా వింటూ ఉంటాడు. అప్పుడు డాక్టర్, లేదు నా వల్ల కూడా కాదు, నేను ఆపరేషన్ చేస్తాను, కానీ బుల్లెట్ తీసే టైంలో ఆ బుల్లెట్ కనుక గుండెకి తగిలితే గుండె ఆగిపోవడం మాత్రం ఖాయం, ఆపై దేవుని దయ అని డాక్టర్ కూడా చేతులెత్తేస్తాడు. ఇంతలో గగన్ ఫారెన్ తీసుకెళ్తే భూమి బ్రతికే ఛాన్స్ ఉందా అని అడుగుతుండగా, మీరు ఎక్కడికి తీసుకెళ్ళినా టైం వేస్ట్ తప్ప ఏ యూజ్ ఉండదు, దేవుని దయ అని అంటూ మళ్ళీ అక్కడ నుండి డాక్టర్ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక శరత్చంద్ర ఏడుస్తూ కుర్చీలో కూర్చుంటాడు. గగన్ ఐసీయూ గోడకు నిలబడి ఏడుస్తూ ఉండగా శారద గగన్ని ఓదారుస్తూ ఉంటుంది. దేవుని దయ అని డాక్టర్ చెప్పారు కదా, ఆ దేవుడే మళ్ళీ భూమిని మనకిచ్చేస్తారా అని ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇంతలో అపూర్వ శరత్చంద్రకి కాల్ చేస్తుంది. భూమి ఎలా ఉంది బావా అని ఆతృతగా అడుగుతూ ఉండగా, లేదు భూమి బ్రతకడానికి 1% ఛాన్స్ కూడా లేదని డాక్టర్ చెప్పేశారు అని ఏడుస్తూ ఉంటాడు శరత్చంద్ర. కాదు బావా, భూమిని బ్రతికించే డాక్టర్ ఈ భూమి మీద ఎక్కడున్నా నేను ఇంటర్నెట్లో సెర్చ్ చేసి చెప్తాను బావా అని అంటుండగా ఆ ప్రయత్నం కూడా జరిగింది అపూర్వ. ముంబై నుండి స్పెషలిస్ట్ డాక్టర్ని నేను చార్టెడ్ ఫ్లైట్లో తీసుకురావడం, అతను చెక్ చేసి భూమి 1% కూడా బ్రతకదు అని తేల్చి చెప్పేయడం జరిగిపోయింది అని శరత్చంద్ర అనగానే అపూర్వ పైకి ఏడుస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ మనసులో మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇన్నాళ్ళు మీ సంతోషం కోసమే నేను పూజలు చేశాను బావా, ఇప్పుడు మీ సంతోషం కోసం మొదటిసారిగా భూమి బ్రతకాలని నేను ప్రత్యేక పూజలు చేస్తాను బావా అని అంటూ కాల్ కట్ చేస్తుంది. ఇక గోరెంటాకు పిన్ని ఏంటి అని అడుగుతుండగా, నువ్వు చెప్పింది తప్పు, డాక్టర్ రాడన్నావు కానీ వచ్చాడు, కానీ భూమి బ్రతికే 1% ఛాన్స్ కూడా లేదని చెప్పాడు. మనం భూమి బ్రతకూడదు అని ప్రత్యేక పూజలు చేద్దాం పదా అని గోరెంటాకు పిన్నితో అపూర్వ గుడికి వెళ్దాం అని అంటూ ఉండగా, ఆ భూమి చచ్చిపోతే నా పెళ్లి చేస్తానన్నో గుర్తుందా అని అడుగుతుండగా, ఎంకి చావు సుబ్బి పెళ్లికి వచ్చినట్టు ఆ భూమి చావు కూడా నీ పెళ్లికి వచ్చింది పిన్ని, ఖచ్చితంగా నీ పెళ్లి చేస్తాను అని అంటూ ఉంటుంది అపూర్వ. ఇద్దరు మొక్కు తీర్చుకోవడానికి భూమి చావడానికి గుడికి వెళ్తారు. అపూర్వ కసిగా కొబ్బరికాయలు కొడుతూ ఉంటే భూమి ఈ భూమి మీద ఉండకూడదని కుట్టమ్మ కొట్టు అని గోరెంటాకు పిన్ని కొబ్బరికాయలని అందిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో శారదా పూర్ణి ఇద్దరు కలిసి భూమి బ్రతకడానికి అదే ఆలయానికి వస్తారు. ఇక అక్కడ పంతులు గారిని శారద కలిసి మాట్లాడుతుంది. శారద గుడికి రావడం అపూర్వ గోరెంటాకు పిన్ని చూసేస్తారు. ఇక పంతులు గారితో మాట్లాడుతున్న శారద మాటలన్నీ గోరెంటాకు పిన్ని విన్నేస్తుంది. ఇక శారద ఇలా అడుగుతుంది, మా ఇంటి అమ్మాయి, మా అమ్మాయి చావు బ్రతుకుల మధ్యలో ఉంది, డాక్టర్ కూడా ఆ దేవుని దయ అని తేల్చి చెప్పేశారు. నా కూతురు బ్రతకాలి, నా ఇంటి బిడ్డ బ్రతకాలి, మీరేం చేయమన్నా చేస్తాను చెప్పండి అని శారద అడుగుతూ ఉండగా ఇక ఇలా చెప్తుంటారు పంతులు గారు, మీరు కరెక్ట్ టైంకే ఇక్కడికి వచ్చారమ్మా. మీరు మీ ఇంటి బిడ్డ అంటున్నారు, మీ కోడలో మీ కూతురో నాకు తెలీదు కానీ కరెక్ట్ టైంకి కరెక్ట్ గుడికి వచ్చారు. ఈ గుడికి చాలా ప్రత్యేకత ఉంది. భార్య వియోగంలో ఉన్న పరమశివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి పార్వతీదేవి యాగం చేసిన స్థలం ఈ గుడమ్మ. మీరు ఆది పరాశక్తిని ప్రసన్నం చేసుకొని కఠోర నియమ నిష్టలతో దీక్ష చేసి ప్రదక్షిణలు చేసి అఖండ జ్యోతిని వెలిగిస్తే ఆ బోలాశంకరుడు ప్రాణహరుడు ప్రాణదాతగా మారి మృత్యుంజయులుగా మీరు వేడుకుంటున్న అమ్మాయి నిలుస్తుందమ్మా అని అనగానే చెప్పండి ఆ దీక్ష ఎలా చేయాలో అని అడుగుతూ ఉంటుంది శారద. ఇక్కడ ఉన్న కార్యదర్శిని కలిసి అమ్మవారి చీరని తీసుకోండి. ఇక ఆది పరాశక్తి ప్రసన్నం అంటే ఆది పరాశక్తిలా మీరు అమ్మవారి చీరని కట్టుకొని అమ్మవారిలా దీక్ష చేతపుని ఆ బోలా శంకర్ని ప్రసన్నం చేసుకోవాలి అమ్మా అని చెప్పగానే అలాగే పంతులు గారు అని అంటూ అమ్మవారి చీర తీసుకోవడానికి శారద వెళ్తుంది. ఇక గోరంటాకు పిన్ని శారద పంతులు గారి మాటలన్నీ అపూర్వకి చెప్పేగానే అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అమ్మవారి దీక్షని పట్టుకొని వస్తున్న శారద వైపు కోపంగా చూస్తూ అపూర్వ ఒక కొబ్బరికాయని శారద తల వైపు విసురుతుంది. ఆ కొబ్బరికాయ తగిలి శారద కుప్పకూలుతుంది. అమ్మా అమ్మా అని పూర్ణి ఏడుస్తూ ఉంటుంది. అందరూ కలిసి శారదాని మెట్ల మీద కూర్చోబెడతారు. శారద తలకి కట్టు కడతారు. పంతులు గారు ఇలా అంటుంటారు, ఆ కట్టు ప్రస్తుతానికే పనిచేస్తుందమ్మా, రక్తం ఆగట్లేదు, మీరు అమ్మని గుడి నుండి హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని అంటుండగా శారద, లేదు, నా ఇంటి బిడ్డని నేను కాపాడుకోవాలి, నేను మొక్కు తీర్చుకుంటాను పంతులు గారు అని అంటూ ఉండగా ఆ అమ్మాయి మీకేమవుతుందో తెలియదు కానీ మీరు ఆ అమ్మాయి ప్రాణాల కోసం ఎంత తాపత్రయపడుతున్నారో నాకు అర్థమవుతుంది అని పంతులు గారు అంటూ ఉంటారు. కానీ ఆ దీక్షని చేపట్టాక మధ్యలో వదిలేస్తే మాత్రం అదే యమపాశంలా మారి మీ ఇంటి బిడ్డ ప్రాణాలు తీస్తుంది అని హెచ్చరిస్తూ ఉంటాడు. అయినా పర్లేదు పంతులు గారు, నేను ఖచ్చితంగా మొక్కుని తీర్చుకుంటాను అని అంటూ ఉంటుంది శారద. పైకి లేవడానికి ట్రై చేస్తున్నా కూడా తలనొప్పితో కూర్చుంటుంది.
ఇది భూమి కోసం అగ్నిగుండంలో దూకడానికైనా రెడీ ఉంది కదా అని గోరెంటాకు పిన్ని శారదతో అంటూ ఉంటే, చూసావా కోడి పిల్లల కింద పడిపోతుంది, అదే మొక్కును తీర్చుకుంటుంది అని అంటూ ఉంటుంది అపూర్వ. ఇక మళ్ళీ లేచి శారద నిలబడి నడవబోతూ ఉండగా శారద కింద పడిపోబోతూ ఉంటుంది. అప్పుడు గగన్ వచ్చి శారద కింద పడకుండా పట్టుకొని మెట్ల మీద కూర్చోబెడతాడు. ఏంటమ్మా ఈ గాయమేంటి, హాస్పిటల్కి వెళ్దాం పదా అని అంటూ ఉండగా పూర్ణి ఇలా అనేస్తుంది, అన్నయ్య భూమి బ్రతకడానికి అమ్మ మొక్కు మొక్కుకుంది అని అనేస్తుంది, చెప్పేస్తుంది పూర్ణి. ఇక గగన్ ఆలోచనలో పడిపోతాడు. తన ప్రాణాన్ని కాపాడడానికి భూమి బుల్లెట్కి ఎదురు వెళ్ళడం, తన ప్రాణాలతో పోరాడుతూ ఉండడం గగన్ గుర్తు తెచ్చుకొని నేను ఆ మొక్కుని నెరవేరుస్తాను అని పైకి లేచి నిలబడతాడు. ఇక పూర్ణి, అన్నయ్య నీకు దేవుడంటే నమ్మకం అని ఆ మాటని పూర్తి కాకముందే గగన్ ఇలా అంటుంటాడు, దేవుణ్ణి నమ్మకపోవడం అనేది సిద్ధాంతం, దేవుణ్ణి నమ్మి దీక్ష చేపడితే ప్రాణం నిలబడుతుంది, అద్భుతం జరుగుతుంది అంటే అది ఆపద్ధర్మం. దేవుణ్ణి నమ్ముకుని దీక్ష చేపట్టాక నేను అనుకున్నది నెరవేరితే అది అద్భుతం. నేను ఖచ్చితంగా భూమి కోసం ఇప్పుడు దీక్షని చేపట్టి మొక్కుని నెరవేర్చుకుంటాను అని గగన్ అంటూ ఉండగా, ఇది చాలా కఠోర నియమ నిష్టలతో చేపట్టాల్సిన దీక్ష బాబు. ఆది పరాశక్తి ప్రసన్నంతో కఠోర నియమ నిష్టలను చేసి 111 ప్రదక్షిణలు చేసి బోలాశంకరుణ్ణి ప్రసన్నం చేసుకుని అఖండ జ్యోతి వెలిగిస్తే ప్రాణహరుడైన ఆ బోలాశంకరుడు ప్రాణదాతగా మారి మృత్యుంజయులుగా నిలుస్తారు అని అంటూ ఉండగా, నేను దీక్షని చేపడతాను అని అనేస్తాడు గగన్. ఇక అమ్మ పోయే కొడుకు వచ్చే అన్నట్టు ఈ దీక్ష చేయడానికి కొడుకు వచ్చాడు కదా అని అంటూ మళ్ళీ ఇలా వెక్కిరిస్తూ ఉంటుంది గోరెంటాకు పిన్ని. ఇంత ముందు శారదాని కొబ్బరికాయతో కొట్టినట్టు ఇప్పుడు గగన్ని కొబ్బరికాయతో కొట్టావనుకో, ఇంతకు ముందు పోస్టు పోనైన నీ మర్డర్ ప్లాన్ ఇప్పుడు అమలవుతుంది అని గోరెంటాకు పిన్ని హెచ్చరిస్తూ ఉండగా, ఇక నా దగ్గర ఇన్స్టెంట్ ఐడియాస్ చాలా ఉంటాయి పిన్ని అని అంటూ పక్కకి వెళ్ళి ఎవరికో ఫోన్ చేసి ప్లాన్ అంతా వివరిస్తూ ఉంటుంది. ఆ ప్లాన్ని విని గోరెంటాకు పిన్ని షాక్ అవుతూ ఉంటుంది. గగన్ దీక్ష ఆపడానికి అపూర్వ చేసిన ప్లాన్ ఏంటి? అపూర్వ ప్లాన్ నుండి తప్పించుకొని గగన్ దీక్షని పూర్తి చేస్తాడా? భూమి ప్రాణాలతో బ్రతికి బయటపడుతుందా? రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.